ఈరోజు జ్యేష్ఠ పౌర్ణమి ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు సంవత్సరంలో సార్లు పౌర్ణమి వచ్చినప్పటికీ జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈరోజు సత్యనారాయణ భగవానుణ్ణి ఆరాధించి కథను వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి ఈరోజు విష్ణువు లక్ష్మితో పాటు చంద్రుణ్ణి కూడా పూజిస్తారు జ్యేష్ఠ పౌర్ణమి రోజు విష్ణుమూర్తిని పూజించడం ఉత్తమ పరిష్కారం ఈరోజు సత్యనారాయణి పూజించడం కథలు వినడం ద్వారా శ్రీ మహావిష్ణువు సంతోషించి సాధకునిపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈరోజు సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఒకసారి సౌనకాది మహామునులు సారణ్యానికి వెళ్లి అక్కడున్న మహాముణ్ణి దర్శించారు వారు ఆయనతో ఓ స్వామి సకల ఐశ్వర్యాలు పుత్ర పౌత్రాభివృద్ధి మోక్షము కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అన్నారు దానికి సూతులు ఇలా సమాధానం చెప్పారు ఓ సౌనకాది మహామునులారా పూర్వం ఇదే ప్రశ్న నారదుల వారు విష్ణుమూర్తిని అడిగారు ఆ విశేషాలు నేను మీకు తెలియచేస్తాను శ్రద్ధగా వినండి అంటూ సూతమహర్షి ఇలా చెప్పడం మొదలుపెట్టారు పూర్వం యోగీశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకాలు తిరిగాడు అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు కానీ భూప్రపంచమైన మనుష్య లోకంలో మాత్రం అందరూ ఏదో రకమైన బాధలు పడ్డం గమనించాడు నారదుడు ఆ దుఃఖం మనసుకి సంబంధించింది కావచ్చు శరీరానికి సంబంధించింది కావచ్చు ధనధాన్యం కోసం కావచ్చు కారణం ఏదైనా దుఃఖ శాతం ఎక్కువే ఇది చూసిన నారదముని ఎంతో విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళాడు అక్కడ నిర్మల శరీర కాంతితో నాలుగు చేతుల్లో శంఖ చక్ర గద పద్మాలు కలిగి సర్వాలంకృతుడైన విష్ణుమూర్తిని దర్శించి భక్తితో పూజించి ఇలా పలికాడు నారదుడు వాసుదేవా నీవు అపరిమితమైన శక్తి కలవాడివి సర్వలోకాలకు మేలు చేయగలవాడివి భక్తుల కోర్కెలు తీర్చగలవాడివి అని నారదుడు పలకగా విష్ణుమూర్తి ఇలా అన్నాడు భక్త ఏమి నీ కోరిక అని దానికి నారద మహాముని ఇలా పలికాడు ఓ భగవంతుడా మానవలోకంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా బాధపడుతూనే ఉన్నారు ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదు వాళ్ళ కష్టాలు తీరే మార్గమే లేదా నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా నా మీద నీకు ఏమాత్రం ఉన్నా వాళ్ళ మీదకి ఆ కృపారసాన్ని విస్తరించు అన్నాడు నారదుడు నారదముని యొక్క గుణానికి సంతోషించి ఆ దేవదేవుడు ఇలా పలికాడు ఓ నారదా శ్రేయస్సుకు నువ్వు మంచి చేయదలుచుకుంటే నేనెందుకు సాయపడను మానవులు తలుచుకోవాలే కాని వారి కష్టం చిటికిలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది ఎంతో పుణ్యాన్ని కలిగించే మరియు కష్టాన్ని నివారించే వ్రతం ఒకటి ఉంది దాని పేరే సత్యనారాయణ వ్రతం దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయి అన్నాడు విష్ణు భగవానుడు అప్పుడు నారదుడు ఇలా అడిగాడు ఓ స్వామి ఆ వ్రతఫలం ఎలాంటిది దాని విధానం ఏమిటి ఇంతకు ముందు ఎవరైనా ఆచరించారా దీనిని ఎప్పుడు ఆచరించాలి ఇవన్నీ సవివరంగా చెప్పండి అన్నాడు నారదుడు అప్పుడు శ్రీహరి ఇలా పలికాడు ఈ వ్రతాన్ని ఆషాఢంలో కానీ కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ లేదా ప్రతీ నెలలో ఏకాదశి రోజు కానీ లేదా పౌర్ణమి నాడు కానీ సూర్య సంక్రమణం రోజున కానీ చేస్తే శ్రేష్టం అలా అని ఈ రోజుల్లోనే చెయ్యాలని లేదు ఏ రోజన్నా ఏ నెలలో అన్నా ఏ సంవత్సరంలో అయినా చేసుకోవచ్చు నెలకి ఒకసారి చెయ్యవచ్చు లేదా సంవత్సరానికి ఒకసారి చెయ్యవచ్చు రాజులైతే యుద్ధం ప్రారంభించే ముందు వర్తకులైతే వ్యాపారం మొదలుపెట్టే ముందు లేదా ఏదైనా పని ప్రారంభించే ముందు లేదా ఆపద కలిగినప్పుడల్లా లేదా డబ్బు సమస్య ఎదురైనప్పుడైనా ఎప్పుడైనా చెయ్యవచ్చు పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చెయ్యబోతున్నాను ఓ లక్ష్మీపతి నాపై ప్రసన్నుడువు కమ్ము నీ ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయగలను అని భక్తి శ్రద్ధతో సాయంకాలం వరకు ఉపవాసముండి మరణా స్నానం చేసి ఈ వ్రతాన్ని మొదలు పెట్టాలి రాత్రి కుదరని వారు ఉదయం చేసుకోవచ్చు పూజా గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గు వేసి అక్కడ ఒక పీటపై అంచుగల కొత్త తెల్ల తువ్వాలు పరిచి దానిమీద బియ్యం పోసి పాత్ర వెండి రాగి ఇత్తడి ఏదైనా పెట్టి దానిమీద కొబ్బరికాయ ఉంచి దానిమీద రవికెల గుడ్డ ఉంచాలి ఆ పీటపై బియ్యం మధ్యలో సత్యనారాయణ స్వామి ప్రతిమను చేయించి పెట్టాలి అలా కుదరని వారు ఫోటో పెట్టుకోవాలి సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మండపంపై ఉంచాలి వినాయకుడు లక్ష్మీదేవి విష్ణువు పార్వతీ పరమేశ్వరులు సూర్యాది నవగ్రహాలు ఇంద్రుడు మొదలగు అష్ట దిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలను ముందుగా పూజించాలి ముందు వరుణదేవుణ్ణి అంటే కలసాన్ని ప్రత్యేకంగా పూజించాలి తరువాత గణేశుడు మొదలైన పంచలోక పాలకులను ఐదుగురిని ప్రతిష్ఠించి నిర్మల మనస్సుతో పూజించాలి దీనికి జాతి మత కుల విభేదాలు లేవు ఏ వర్ణం వారైనా చెయ్యవచ్చు స్త్రీలు కూడా చెయ్యవచ్చు నారద ఈ వ్రతం అన్ని రకాల సంపదలను ఇస్తుంది దుఃఖాలను తొలగిస్తుంది ధనం వృద్ధి చెందుతుంది పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుంది వెయ్యేలా సకల సౌభాగ్యాలు కలుగుతాయి అన్నాడు విష్ణుమూర్తి ఒక మంచి రోజు చూసి బంధుమిత్రులను పిలిచి పంచభక్ష పరమాణాలు చేసి పూలు పలము భక్తి శ్రద్ధలతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధుమిత్రులకు విందు భోజనాలు పెట్టి ప్రసాదం తాను తిని ఇతరులకు పెట్టాలి ఇలా చేస్తే వాళ్ళు కోరిన కోరికలు నెరవేరి సంతోషంగా ఉంటారు ఈ వ్రతం విశేషంగా కలియుగంలో విశేష ఫలితాలను ఇస్తుంది అని విష్ణుమూర్తి నారదునికి చెప్పినట్లు సూత మహాముని ముళ్ళకు తెలియచేశాడు పురాణే సత్యనారాయణ వ్రత కథ ప్రథమ అధ్యాయం సంపూర్ణం ఇక రెండవ కథ ఓ ఋషులారా పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెప్తాను వినండి అంటూ సూతుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు పూర్వం కాశీపట్టణంలో ఒక చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు తినడానికి సరైన తిండి లేక చాలా బాధలు పడుతూ ఉండేవాడు అతని బాధ చూసి జాలిపడి శ్రీమన్నారాయణుడు ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టాలు ఏమిటో చెప్పమని అడిగాడు ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగే మార్గం చెప్పమని కోరాడు దానికి మహావిష్ణువు సత్యనారాయణుడు అనే పేరుగల విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరతాయి అన్నాడు సమస్త దుఃఖాలు తొలగిపోతాయి అన్నాడు నీవు ఆ వ్రతాన్ని చేయమని ఆ వ్రత వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమైపోయాడు బ్రాహ్మణుడి రూపంలో ఉన్న మహావిష్ణువు ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు నిద్రపోక వ్రతం చెయ్యాలి అనే సంకల్పంతో మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాడనకు బయలుదేరాడు ఆశ్చర్యంగా రోజుకన్నా చాలా ఎక్కువగా ధనం సమకూరింది దానితో బంధుమిత్రులను పిలిచి వ్రతం చేశాడు ఆ దేవదేవుడు చెప్పినట్లుగానే అతని కష్టాలన్నీ తొలగి సర్వసంపదలకు అధికారి అయ్యాడు అప్పట్నుంచి అతను ప్రతి నెల ఆ వ్రతాన్ని ఆచరించి అన్ని పాపాల నుండి విముక్తిని పొంది అతి దుర్లభమైన మోక్షాన్ని పొందాడు కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మనిషి చేస్తాడో అతనికి సర్వ దుఃఖాలు తొలగుతాయి ఈ బ్రాహ్మణి వల్ల విని వేరే ఎవరు చేశారో తెలపమని సౌనకాది మునులు సూత మహర్షిని కోరారు అప్పుడు సూతులవారు ఇలా చెప్పారు ఆ బ్రాహ్మణుడు యధావిధిగా వ్రతం విడవకుండా చేస్తూ ఉండగా ఒకరోజు ఒక కట్టెలమ్మే అతను అక్కడికి అనుకోకుండా వచ్చాడు బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండడం చూసి ఆ బ్రాహ్మణుణ్ణి దాని విశేషాలేమిటో చెప్పమన్నాడు కట్టెలవాడు అప్పుడు బ్రాహ్మణుడు తన కదంతా వివరంగా చెప్పి ఎలా కష్టాలు తొలగాయో చెప్పేసరికి ఆ కట్టెలమ్మే అతనికి ఆ వ్రతం మీద బాగా గురి కుదురుతుంది ఆ వ్రతం అయ్యే వరకు అక్కడే ఉండి తీర్థ ప్రసాదాలు తీసుకుని వెంటనే అతను కూడా చెయ్యాలని సంకల్పించుకుంటాడు ఈ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలోనే చేస్తాను అనుకుంటాడు అనుకోవడమే తడువు ఎప్పటికన్నా రెట్టింపు ధనం వచ్చింది ఆ కట్టెలమ్మే అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతాన్ని ఆచరిస్తాడు నిర్మలమైన మనస్సుతో మంచి అరటిపళ్ళు చక్కెర నెయ్యి పాలు గోధుమ పిండి మొదలగు వాటిని సేకరించుకుని వచ్చి భక్తితో వ్రతాన్ని ఆచరించి నైవేద్యం పెట్టాడు ఈ వ్రత మహత్యం చేతనే అతను పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరుకున్నాడు అని సూతుడు సౌనకాది మహర్షులకు తెలియచేశాడు ఇక మూడవ కథ పూర్వం గల ఉల్కాముకుడు అనే రాజు ఉండేవాడు అతను ప్రవర్తన కలిగి ఉండేవాడు అటు భద్రశీల అనే నదీ తీరమున భార్యతో కలిసి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు అలా వ్రతం చేస్తూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి ఇలా పలికాడు ఓ రాజా ఇది ఏమి వ్రతం దీని ఫలితమేమిటి అని అడిగాడు దానికి రాజు వివరంగా చెప్పాడు నాకు పిల్లలు లేరు పిల్లలు కలగడానికి చేస్తున్నాను అని అలా పలకగానే వైశ్యుడు ఇలా అన్నాడు రాజా నాక్కూడా పిల్లలు లేరు నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అంటూ ఆ రోజు ఇంకా వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికెళ్ళి భార్య అయిన లీలావతికి ఈ విషయాన్ని చెప్పాడు తనకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతం ఆచరిస్తానని మొక్కుకున్నాడు కోరిన కొరకెలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదించాడు ఆపద ముక్కులు సంపద ముంపులు అని అనే మాట ఊరికే రాలేదు కదా అమ్మాయికి కళావతి అని నామకరణం చేశాడు కాని ఆ వేడుకలో స్వామిని మరిచాడు ఆ అమ్మాయి పెరిగి పెద్దదయ్యింది యుక్త వయసుకు వచ్చింది భార్య సత్యదేవుడి ముక్కు గురించి ఎప్పుడు గుర్తు చేసినా అమ్మాయి పెళ్లిలో చేద్దాములే అని దాటవేశాడు వైశ్యుడు తగిన వరుణ్ణి గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడు అయిన వైశ్య కుమారుడు ఉన్నాడు అని విని అతనితో పెళ్ళి నిశ్చయించాడు అప్పుడైనా మాట నిలబెట్టుకున్నాడా అంటే పెళ్లి సంబరంలో పడి దేవుణ్ణి మర్చిపోయాడు దేవుడి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా దాంతో నారాయణమూర్తి కోపగించుకుని తగిన సమయం కోసం వేచి ఉన్నాడు కొంతకాలం గడిచాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడుండే రత్నసానుపురానికి వెళ్లారు ఆడిన మాట తప్పిన వైశ్యునికి గొప్ప దుఃఖం కలగాలని సత్యనారాయణ స్వామి శపిస్తాడు ఆ శాపం వల్ల ఎవరో చేసిన నేరానికి వీళ్లు బలవుతారు కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుండి సొమ్ము దొంగలించి బటులు వెంటబడుతూ ఉంటే భయపడి ఈ చోట ఆ డబ్బు వదిలేసి పారిపోయారు ఇంకేముంది ఆ భటులు అల్లులని పట్టుకుపోయారు రాజువారిని భయంకరమైన కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా స్వాధీనం చేసుకున్నాడు వాళ్ళ కష్టాలు అక్కడితో ఆగలేదు సత్యనారాయణ స్వామి శాపవసాన ఇక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా విషమించింది ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా దోచుకున్నారు తినడానికి తిండి లేక సరైన ఆరోగ్యం లేక ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించుకుని బతికేవారు అలా తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒకరి ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉండడం చూసి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వచ్చింది ఆలస్యంగా ఇంటికి చేరిన తన కూతుర్ని ముందు విషయం వినకుండా నానా దుర్భాషలాడింది తల్లి తర్వాత విషయం విని తన తప్పు తెలుసుకుంది అంతేకాకుండా తాము మర్చిపోయిన సత్యదేవుని వ్రతం ఇప్పటికైనా చెయ్యాలని నిశ్చయించుకుని భర్త అల్లుడి రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులతో కలిసి ఆ వ్రతాన్ని నిష్టగా చేసి భక్తిగా దేవుణ్ణి వేడుకుంది తన భర్తను అల్లుణ్ణి క్షేమంగా ఇంటికి చేర్చమని కోరుకుంది పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి భక్తి శ్రద్ధలకు కరిగిన సత్యదేవుడు వెంటనే తగిన చర్య తీసుకున్నాడు సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వైశ్యులు అమాయకులని వాళ్ళని విడుదల చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇమ్మని అలా చెయ్యని పక్షంలో అతనికి రాజ్యనష్టం పుత్రశోకం ధన నష్టం కలుగుతుందని తెలియచేశాడు సత్యదేవుడు కోరిన రీతిగానే ఆ రాజు మర్నాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతాన్ని చెప్పి ఆ వయస్సులను చెరనుండి విడిపించాడు ఆ వయస్సులకు ఇంకా భయం లేదని దైవవశము వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వాళ్ళకి స్నానపానాదులు చేయించి మంచి బట్టలు ఇచ్చి వాళ్ళకి రెట్టింపు డబ్బు ఇచ్చి వెళ్ళిరమ్మని ఆశీర్వదించి పంపాడు మహారాజు ఇక నాల్గవ అధ్యాయం రాజు వద్ద సెలవు తీసుకుని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తున్నారు వాళ్ళని పరీక్షించడానికి సత్యనారాయణ స్వామి త్రిదండి సన్యాసి అయి వచ్చి మీ ఓడలో ఏమి ఉందని అడిగాడు వైశ్యులు ఆ సన్యాసిని లెక్క చేయక పొగరుగా ఓ దండి ఏముంటే నీకెందుకు దొంగలించడానికి వచ్చావా ఆకులు అలములు తప్ప ఏవీ లేవు పొమ్మని పరిహాసాలాడారు అని అంతర్దానమయ్యాడు స్వామి దండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికినట్లే ఆకు అలములు తప్ప ఏమీ లేకపోవడంతో మూర్చపోయినంత పని దుఃఖించసాగాడు అల్లుడు వెంటనే ఇలా పలికాడు మామా ఇది ఆ త్రిదండి శాపమే ఆయన చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు ఎలాగైనా అతని వద్దకు పోయి వేడుకుందాం పదండి అన్నాడు అలాగే మామ అల్లుడు త్రిదండిని వెతుకుతూ వెళ్ళి ఆయన్ని చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి తెలియక చేసిన అపరాధాన్ని మన్నించండి అని పదే పదే వేడుకున్నారు అప్పుడు ఆ త్రిదండి ఇలా పలికాడు బాధపడకు నువ్వు నీ మాట ఉల్లంఘించావు నా పూజకు విముఖుడు అయ్యావు అందుకే నీకు మాటిమాటికి దుఃఖం కలుగుతుంది అన్నాడు అప్పుడు జ్ఞానోదయమైన వైశ్యుడు వెంటనే దేవదేవుణ్ణి ఇలా కీర్తించాడు ఓ నారాయణమూర్తి బ్రహ్మాది సమస్త దేవతలే మాయామోహితులే ఒక్కోసారి నీ గొప్పతనాన్ని గుర్తించలేరు నేను ఎలా తెలుసుకోగలను కావున ఆగ్రహించక ప్రసన్నుడువు కమ్ము నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తున్నాను నాకు నా ధనాన్ని తిరిగి ప్రసాదించు స్వామి అన్న ప్రార్థనకు ప్రసన్నుడైన ఆ దేవదేవుడు వారి కోరిక నెరవేర్చాడు మళ్లీ ధనంతో నిండిన ఓడతో తిరుగు ప్రయాణం కట్టారు ఆ వైశ్యులు తమ ఊరు సమీపించగానే తాము వస్తున్న వార్త తమ కుటుంబ సభ్యులకు చెప్పమని భటుణ్ణి పంపాడు అదే సమయంలో ఇక్కడ కళావతి లీలావతి సత్యనారాయణ స్వామి పూజ చేస్తున్నారు అది చివరలో ఉంది ఆ సంతోష వార్త విన్న వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మని తాను ముందుగా వెళ్తుంది భర్త క్షేమంగా వచ్చాడన్న సంతోషంతో కళావతి తీర్థ ప్రసాదాలు తీసుకోకుండానే ఒడ్డుకు పరిగెత్తుకు వచ్చింది అది చూసి ఆగ్రహించిన సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్న ఓడ మునిగిపోయేలా చేశాడు కళావతి భర్త కనబడకపోవడంతో ఎంతో దుఃఖించింది ఆమె దురవస్థ చూసి తండ్రి బంధువులు ఎంతో బాధపడ్డారు అప్పుడు లీలావతి భర్తను చూసి ఓ స్వామి ఇదంతా ఆ భగవంతుడి మాయ ఆ నారాయణుడి యొక్క మాయని తెలుసుకున్న శక్తులెవరు అని విలపించింది అప్పుడు కళావతి తన భర్తతో సహా సాగమనం చేయడానికి పూనుకుంది అప్పుడు ఆ వైష్ణుడు తన శక్తి కొలది సత్యదేవుణ్ణి పూజ చేస్తాను అని ఆ దేవుణ్ణి తలుచుకుని పదే పదే సాష్టాంగ నమస్కారం చేశాడు అప్పుడు సత్యదేవుడు ఆ వయస్సుని యొక్క భక్తి విధేయతలను చూసి ప్రసన్నుడై అశరీరవాణిగా ఇలా పలికాడు సాధు నీ కుమార్తె నా ప్రసాదాన్ని తినకుండా భర్తను చూడ్డానికి పరిగెత్తుకు వచ్చింది అందుకే ఇలా జరిగింది ఇప్పుడు ఇంటికి పోయి ప్రసాదం తినివస్తే అంతా సవ్యంగా జరుగుతుంది అన్నాడు కళావతి అలాగే చేసింది అప్పుడు ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకి చేరాడు అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని పూజ చేసి ఆ తరువాతే ఇంటికి వెళ్ళాడు అప్పట్నుంచి ప్రతి పౌర్ణమికి సంక్రాంతికి ఈ వ్రతాన్ని ఆచరించి ఇహపర సుఖాలను పొందారు అని సూతుడు సౌనుకాది మహామున్లకు తెలియచేశాడు ఇక ఐదవ అధ్యాయము ఐదవ కథ పూర్వకాలంలో తుంగధ్వజుడు అనే రాజు ఉండేవాడు అతను ప్రజలను బిడ్డల్లా చూసుకునేవాడు ఒకసారి తుంగధ్వజుడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతున్నాడు అక్కడ అదే చెట్టు దగ్గర గోపకులు ఎంతో భక్తితో సత్యనారాయణ పూజ చేసి ఆ తరువాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకుని వచ్చి ఇచ్చారు వారు హీన కులస్తులు అని వారు ఇచ్చిన ప్రసాదం భుజించడం లేక రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోయాడు అతని ధిక్కారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణించారు ధనధాన్యాలు అన్నీ నశించాయి రాజు తనను సత్యదేవుని లెక్క చేయకపోవడం చేతనే ఇలా జరిగింది అని గ్రహించి ఆ గోపకుల దగ్గరకు వెళ్ళి వాళ్ళతో కలిసి సత్యదేవుణ్ణి పూజించాడు అప్పుడు అతని నూరుగురు కొడుకులను ధనధాన్యాలను తిరిగి పొందాడు ఓ మునులారా చూసారా ఎవరు మిక్కిలి దుర్లభమైన ఈ సత్యపూజ చేస్తారో వారు సత్యదేవుని కృపచే ధనధాన్యాలను పొందుతారు నాలుగు వర్ణాలలో ఏ వర్ణం వారైనా చెయ్యవచ్చు ఎప్పుడైనా చెయ్యవచ్చు ఇలా చేస్తే పుత్రుల్ని పొందుతారు బంధ విముక్తిని పొందుతారు భయపడేవారు భయాన్ని కోల్పోతారు అన్నిటా విజయం కలుగుతుంది చివరికి సత్యపురానికి చేరుకుంటారు అని సౌనకాది మహాముళ్లకు సూతుడు తెలియచేశాడు సౌనకాది మునులారా ఈ వ్రతంచే మనుషుడు దుఃఖం నుండి ముక్తి కలవాడవుతాడో అలాంటి సత్యనారాయణ వ్రతాన్ని మీకు తెలియచేశాను ఇది కలియుగంలో విశేష ఫలప్రదం కలది ఈ దేవుడిని సత్యేశ్వరుడు అని సత్యనారాయణుడు అని సత్యదేవుడు అని పిలుస్తారు సత్యదేవుడు ఆయా రూపాలను ధరించి భక్తుల కోరిన కోరికలు తీర్చి సత్యరూపుడు అవుతాడు కాబట్టి ఓ ముని శ్రేష్ఠుడారా ఈ వ్రతాన్ని నిత్యము ఎవరు చేస్తారో ఎవరైతే ఈ కథలను వింటారో వారి పాపాలు సత్యదేవుడి కృపచే నశించిపోతాయి అని సౌనకాది మహాముళ్లకు సూతుడు తెలియచేశాడు సత్యనారాయణ స్వామి కథ తర్వాత భక్తిభావంతో నెయ్యి దీపం వెలిగించి హారతి ఇవ్వాలి భగవంతుడికి పంచామృతం అందించే ప్రసాదంలో తప్పనిసరిగా తులసి దళాన్ని చేర్చాలి వీలైనంత ఎక్కువ మందికి ప్రసాదం పంచాలి పౌర్ణమి నాడు గంగా స్నానంతో పాటు దానం కూడా చాలా ముఖ్యం మత విశ్వాసాల ప్రకారం పౌర్ణమి రోజు గంగా నదిలో స్నానం చేయడం వల్ల అన్ని దుఃఖాలు తొలగిపోతాయి పాపాల నుండి విముక్తి లభిస్తుంది జీవితంలో ఆనందం శ్రేయస్సు కలుగుతాయి ఈరోజు శనివారం అలాగే జ్యేష్ఠ పౌర్ణమి అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చింది ఈరోజు శనీశ్వరుణ్ణి పూజిస్తే శని బాధలు గ్రహ దోషాలు తొలగిపోతాయి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తప్పకుండా రావి చుట్టును పూజించండి ఇలా చేస్తే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి జాతకంలో చంద్రదోషం ఉన్న వ్యక్తులు జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు ఇలాంటి వారు పౌర్ణమి రోజున చంద్రుణ్ణి పూజించడంతో పాటు ఆయనకు ఇష్టమైన వస్తువులను దానం చేయండి ఈ సందర్భంగా మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ మంత్రాన్ని జపిస్తే చాలు చంద్రదోషం తొలగిపోతుంది మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రం శ్రీం సహా చంద్రమసే నమ ఓం శ్రీం శ్రీం శ్రౌం సహా చంద్ర మసాయ నమ అనే మంత్రాన్ని జరిపిస్తే చాలు చంద్ర దోషాలు తొలగిపోతాయి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు సత్యనారాయణ స్వామి యొక్క వ్రతకథను విన్నా చదివినా చెప్పినా వినిపించినా సకల శుభాలు కలుగుతాయి కోరిన కోరికలు నెరవేరతాయి అన్నిట మీదే విజయం కలుగుతుంది ఓం నమో నారాయణాయ ओ नमो भगवते वासुदेवाय